ధాన్యం కొనుగోలు చేయాలని కోరుతూ కలెక్టర్ ఆఫీసులో ధాన్యం బస్తాతో రైతు నిరసన. నిర్మల్ జిల్లా ధాన్యం పదిహేను రోజులైనా ధాన్యం కొనుగోలు చేయడం లేదని, వెంటనే కొనుగోలు చేయాలని కోరుతూ కలెక్టర్ ఆఫీసులో ధాన్యం బస్తాతో నిరసన తెలిపిన రైతు. లక్ష్మణ చాందా మండలం బాబాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలులో జాప్యం చేస్తున్నారని ఆగ్రహం. బస్తాకు నలభై ఒకటి కిలోలు తూకం వేస్తున్నారని, అకాల వర్షంతో ధాన్యం తడిసిపోయి మొలకలు వస్తున్నాయని వెంటనే కలెక్టర్ స్పందించి ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని కోరిన రైతులు.
డేట్ నాడు పోయడం జరిగింది. పదమూడు, పద్నాలుగు, పదిహేను మ్యాచ్లు రావడం జరిగింది. కొన్నేమో ఇరవై పైన మ్యాచ్లు రావడం జరిగింది. ఆ లారీలు రాలేదు, అమ్మాలి వాళ్ళు రాలేదు. పిఎస్సిఎస్ నిర్వాహకులు నాలుగైదు గ్రామాలకు జోకడం జరిగింది. ఆ మా ఇంతకుముందు ఆ సొసైటీకి ఇచ్చిన బాగుంది, అది మన డ్వాక్రాకు మహిళలకు ఇచ్చిన బాగుండేది. అక్కడ జోకిన తర్వాత ఎయిటీ పర్సెంట్ ఖాళీ అయిపోయింది, ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఎయిటీ పర్సెంట్ ఉన్నది, ట్వంటీ పర్సెంట్ మాత్రమే జోకడం జరిగింది. లక్ష్మణ్ చంద, బోరిగా, మన కంజరు, లింగంపల్లి అట్లా వేరే ఊరు వేరే గ్రామాలలో జోకి మా ఊళ్ళో జోకలేదు. ఆ వర్షం ఇరవై ఒకటో డేట్కు రావడం జరిగింది. ఆ అయినా కూడా లారీలు రాలేదు, జోకలేదు. ఆ తడిసినాయని చెప్పి కింద కింద పదనొచ్చింది, ఆ తడవలేదు పూర్తిగా. అయినా కూడా జోక్తలేడు. ఎక్కువ కటింగ్ అయితే ప్లస్ ఎక్కువ జోక్తా అందరికి నలభై ఒకటి పాయింట్ ఐదు వందల గ్రాములు జోకితే మాకేమో ఎక్కువ జోక్తా అని చెప్పి ఇన్ఛార్జ్ ఎన్ రామరాజు గారు చెప్తున్నారు. అందరితో పాటు సమానంగా నాకు కూడా కటింగ్ కావాలా, నాకు కూడా సమానంగా జోకండి అని చెప్పి నేను వేడుకోవడం జరిగింది. అయినా కూడా మరి జోక్తలేరు. ఇంకొక సుమారు మూడు నాలుగు లారీల వరకు అయితే అన్ని అయిపోవడం జరిగింది. చివరి దశకు రా చివరి దశకు రావడం జరిగింది. కొనుగోలు కేంద్రం బాబాపూర్ గ్రామం
మీ మీ ఎన్ని సంచులు ఉంటుంది?
సుమారు ఆరు వందల వరకు పంతులు ఉంది.
మీ ఎక్కడి?
బాయ్.